Hello everyone, welcome back to my channel Ramya Life and Living. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మా కన్నయ్యకి అడుగులేస్తే అరిసెలు కాన్సెప్ట్ చేస్తున్నామన్నమాట. అందుకని ఫోటోషూట్ కోసం ఇలా డెకరేషన్ చేశాను. కింద వైట్ క్లాత్ వేసేసి చుట్టూ ఫ్లవర్స్ పెట్టేసి మధ్యలో అరిసెలు పెట్టాను అనమాట. ఒకవైపు అయితే మా కన్నయ్య కూడా రెడీ అయిపోయాడు. సో అడుగులేస్తే అరిసెలు కాన్సెప్ట్ అనేది మన ట్రెడిషన్ ప్రకారం ఎప్పటి నుంచో వస్తుంది కదా. సో మా కన్నయ్యని కింద కూర్చోబెట్టి కుంకుమ బొట్టు పెట్టేసి కొంచెం అక్షింతలు వేసేసి అరిసెల మీద నడిపించాలన్నమాట. సో మా కన్నయ్యనైతే నడిపించడం స్టార్ట్ చేశాను. బట్ వాడు అరిసెల మీద అస్సలు నడవట్లేదన్నమాట. సో చాలా టైం పట్టింది మాకైతే నడిపించడానికి. చాలా అల్లరి చేస్తున్నాడు. సో ఫైనల్గా అయితే అరిసెల మీద నడిపించేశాను అనమాట. సో వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అండ్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి for more videos and interesting videos. మన ట్రెడిషన్ ప్రకారం Borla padithe Bobbatlu, kurchunte kaajalu, gadapa దాటితే గారెలు, అడుగులేస్తే అరిసెలు ఇవన్నీ చేస్తాం కదా. సో చిన్నపిల్లలు వాళ్ళ లైఫ్లో ఫస్ట్ టైం నడుస్తున్నారు, సో ఫస్ట్ టైం Borla పడుతున్నారు, ఫస్ట్ టైం కూర్చుంటున్నారు అంటే అది ఒక హ్యాపీనెస్సే కదా. అది లైఫ్లో ఫస్ట్ టైం జరుగుతుంది. సో ఆ హ్యాపీనెస్ని మనం ఒక స్వీట్ ద్వారా అందరికీ తెలియజెప్పడమే దీని యొక్క ఉద్దేశం అన్నమాట. సో అందుకని మా కన్నయ్యకైతే అన్ని Borla padithe Bobbatlu కాన్సెప్ట్ చేశాను, kurchunte kaajalu కాన్సెప్ట్ చేశాను, ఇంకా gadapa దాటితే గారెలు కాన్సెప్ట్ చేశాను. అండ్ ఇప్పుడు వచ్చేసి అడుగులేస్తే అరిసెలు కాన్సెప్ట్ అనమాట. అన్ని Milestones దాటేశాడు మా కన్నయ్య అయితే లైఫ్లో. ఇంకా ఒక్కటే ఉంది, పలుకులకి చిలకలు చేస్తారనమాట. సో అదొక్కటి దాటేస్తే మా కన్నయ్య అన్నీ అచీవ్ అయినట్లే. సో మా కన్నయ్య అయితే ఫైనల్గా ఫుల్ ఆడుకున్నాడు అనమాట. అరిసెలతో నడవడం అయిపోయిన తర్వాత ఇలా అరిసెలన్నీ తీసుకొని ఇంకా అల్లరల్లరి చేశాడనమాట. సో వీడియో అయితే ఒకసారి ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళ లైఫ్లో ఫస్ట్ టైం అచీవ్ చేస్తున్నారు కదా ఇవన్నీ. సో ఇవన్నీ చిన్న చిన్న క్యూట్ మూమెంట్స్ అన్నమాట. ఇవన్నీ క్యాప్చర్ చేసుకుంటే మనకి ఎప్పటికీ గుర్తుండిపోయే మూమెంట్స్ అన్నమాట ఇవన్నీ.
సో అందుకని నేను ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి సెకండ్ డే అనమాట. ఇది యాక్చువల్గా ఒకరోజు మేము అంతా డెకరేట్ చేసాము. చేసిన తర్వాత వాడు అస్సలు సపోర్ట్ చేయలేదన్నమాట మాకు. ఇది మామూలుగా వీడియో ఎండింగ్లో చూపిస్తున్నాను, ఒకసారి ఒక లుక్ వేసుకోండి. ఇలా డెకరేట్ చేసామన్నమాట. ఇది ముందు రోజు అనమాట. ఇద్దరం రెడీ అయిపోయాము. ఇంకా మా కన్నయ్య అయితే ఇంకా అస్సలు సపోర్ట్ చేయలేదు. సో అది ఫెయిల్ అయిపోయింది అనమాట. అందుకని ఇది మామూలుగా ఇది పెడుతున్నాను చూడండి, just for fun. So 2 days పట్టింది మాకైతే ఈ ఫోటోషూట్ చేయడానికి. ఫస్ట్ డే ఫెయిల్ అయిపోయింది అండ్ సెకండ్ డే వచ్చేసి ఇంకా చాలా టైం పట్టింది అది కూడా చేయడానికి. బట్ ఫైనల్గా అవుట్పుట్ అయితే బాగానే వచ్చింది. ఇది వచ్చేసి ఫస్ట్ డే అనమాట. అసలు బొట్టు పెట్టనివ్వట్లేదు, అక్షింతలు వేయనివ్వట్లేదు అనమాట. సో అందుకని సెకండ్ డే ట్రై చేశాను, అదైతే బాగానే వచ్చింది ఫోటోషూట్. ఇదైతే ఫస్ట్ డే అనమాట ఇది వచ్చేసి. బట్ ఈ ఫోటోషూట్ కోసం చాలా కష్టాలు పడ్డాను అనమాట నేనైతే. అస్సలు అరిసెల మీద అస్సలు నడవట్లేదు, చాలా అల్లరి చేశాడు. బయట మాత్రం బాగానే నడుస్తున్నాడు అనమాట. సో చాలా ట్రై చేసాము అరిసెల మీద నడిపించడానికి, బట్ అసలు కుదరలేదు. సో ఇంతే అండి వీడియో. Thank you అండి. Thank you for watching. Bye bye.